నూతన జీవితము, నూతన అనుభవము, నూతన జీవితము, నూతన అనుభవము. ప్రభు యేసుని కృప వలన పాతవి గతించిపోయెను.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క నూతన జీవం అనేటువంటి యొక్క టీవీ కార్యక్రమంలో మనం మరొకసారి ఈ రీతిగా కలుసుకున్నటకు దేవుడిచ్చిన మహాకృప బట్టి ఆయన నామమునకు వేలాది స్తోత్రములు. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున బట్టి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం ఈరోజు పరిశుద్ధ లేఖన భాగంలోంచి కీర్తన గ్రంథం 104వ కీర్తన గురించి కొన్ని విషయాలు మనం క్లుప్తంగా ధ్యానించుకుందాం. ఈ 104వ కీర్తనలో మనం చూసినప్పుడు ఈ కీర్తనలో భక్తులైనటువంటి దావీదు కొన్ని శ్రేష్టమైన విషయాలు రాస్తూ ఉన్నాడు. ఈ లోకంలో దేవుని యొక్క సృష్టి ఏ రీతిగా ఏర్పడిందో, లేకపోతే దేవుడి సృష్టిని ఎలాగో జరిగించాడో, ఈ సృష్టిలో దేవుని యొక్క గొప్పతనం ఎంతో ప్రతి విషయాన్ని స్పష్టంగా రాస్తూ ఉన్నాడు. కీర్తనాకారుడు మొదటగా దీన్ని ప్రారంభిస్తూ అంటాడు, యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు అని చెప్పి రాస్తూ ఉన్నాడు. నీవు అధిక ఘనత వహించిన వాడు, అధిక ఘనత వహించిన వాడు. అధిక ఘనత అనగా చాలా గొప్ప ఘనత ఆయన కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన చేసినది మరెవడును చేయలేడు, ఆయనంతటి జ్ఞాని మరొకడు లేడు అని చెప్పి ఈ యొక్క కీర్తనలో భక్తుడు వివరిస్తూ ఉన్నాడు. ఆయన దేవుడు ఈ సృష్టిని ఎలాగ చేశాడు, భూమిని ఎలాగ చేశాడు, భూమి ఉండే ఆకాశాన్ని దేవుడు ఎలాగ చేశాడు, అలాగే చంద్రుని ఎలాగ చేశాడు, భూమి మీద వృక్షాలని, జంతువులను, ఈ విషయాలన్నింటినీ మానవుల కొరకు దేవుడు ఎలాగ చేశాడు, ప్రతి విషయాన్ని దేవుడు ఎలా క్రమపరిచి ఉన్నాడు, ఈ విషయాలన్నీ కూడా ఈ కీర్తనలో వివరించబడ్డాయి. ఈ కీర్తనలో భక్తుడు చాలా స్పష్టంగా అనేక విషయాలు రాస్తూ ఉన్నాడు. నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు అని చెప్పి రాస్తూ ఉన్నాడు. దేవుడు మహాత్మ్యాన్ని కలిగి ఉన్నాడు, ప్రభావాన్ని కలిగి ఉన్నాడు. ఆయన తన కృపను హెచ్చుగా కలిగి ఉన్నాడు. తన ప్రేమను మన ఎడల ఎంతగానో ఆయన కలిగి ఉన్నటువంటి గొప్ప దేవునిగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్తైన దేవుడు, సమస్తమును ఎడల గంభీరత కలిగినటువంటి గొప్ప దేవుడిగా ఉన్నాడు. ఆయన మహాత్మ్యమును ప్రభావమును కలిగి ఉన్నాడు. తనకు తానుగా ప్రతి విషయాన్ని కలిగి ఉన్నాడు. మహాత్మ్యనగా ఆయన తనకి ఇష్టం వచ్చినట్టుగా, మనుషులు ఆశ్చర్యపడినట్లుగా, సృష్టి ఆశ్చర్యపడినట్లుగా తన కార్యమును కొనసాగించేవాడు, ప్రారంభించేవాడు, కొనసాగించేవాడు, దాన్ని జరిగించేవాడు, దాన్ని పూర్తి చేయవాడు, మరలా ప్రారంభించేవాడు. అలాగే తన క్రియలను తనకు తానే కలిగి ఉండి మానవుడు ఆశ్చర్యపడినంతగా తన కార్యమును కొనసాగిస్తున్నాడు దేవుడిగా ఉన్నాడని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు అని చెప్పి రాస్తూ ఉన్నాడు. వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు అని రాస్తున్నాడు. వెలుగు ఆయన కలిగి ఉన్నాడు. వెలుగు అనగా ఏదో ఈ లోక సంబంధం వెలుగు కాదు, లేకపోతే కరెంటు ద్వారా వచ్చే వెలుగు కాదు, సూర్యుని ద్వారా వచ్చే వెలుగు కాదు, కానీ ఆయన వెలుగును కలిగి ఉన్నాడు. ఇక్కడ వెలుగును కలిగి ఉన్నాడు అనగా అర్థం ఏంటంటే, అది భక్తుడైన యోహాను సువార్తలో ఆ మాటలు చాలా స్పష్టంగా వివరించాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 4వ వచనం, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఆయనలో జీవముంది. ఇది ఏదో మానవ జీవం లాంటిది కాదు, వృక్ష జీవం లాంటిది కాదు, కానీ ఇది తను కలిగి ఉన్న జీవము చేత లోకమును జీవింపచేస్తూ ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఆయన కలిగి ఉన్న జీవము చేత లోకాన్ని జీవింపచేస్తున్నాడు. ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆయన జీవమే మనుషులకు వెలుగై ఉండెను. మానవుడు రోజున అభివృద్ధి చెందుతున్నాడన్నా, సంతానం యుగయుగాలు తరతరాలు అభివృద్ధి పొందుతున్నాయన్నా, జ్ఞానం అభివృద్ధి పొందుతుందన్నా, వివేకం అభివృద్ధి పొందుతుందన్నా, మానవుడు అభివృద్ధి పొంది ఉన్నత దశకు చేరుకుంటున్నాడన్నా, ఆ యుగయుగాలు సంవత్సరాలు జరుగుతుండగా క్రొత్త క్రొత్త విషయాలు మానవులు కనిపెట్టగలుగుతున్నారనగా విషయాలన్నిటికీ కూడా దేవుని జీవమే వెలుగై ఉండెను. ఈ సృష్టి కొరకు వెలుగై ఉన్నాడు ఆయన. అది వెలుగై ఉన్నాడు అనగా జీవమును అందిస్తున్నటువంటి వాడు. వెలుగు వచ్చి మనల్ని ఎలా తెలియకుండా తాకుతుందో అలాగే దేవునిలో జీవం ఈ సృష్టిని జీవింపచేస్తుంది. ఈ సృష్టి కొరకు క్రొత్తదనాన్ని ప్రసాదిస్తూ ఉంది. ఈ సృష్టి కొరకు దాన్ని మరలా పునరుత్పత్తి జరగడానికి సృష్టిని దేవుడు వెలిగింపచేస్తూ ఉన్నాడు. ఆయన వెలుగు చేత సృష్టి వెలుగుచూ ఉన్నది. వెలుగుచూ ఉన్నది అనగా జీవమును కలిగి ఉంది, అభివృద్ధి పొందుచూ ఉన్నది, పునరుత్పత్తి కలిగి ఉన్నది, సృష్టి అభివృద్ధి అవుతున్నది, మానవ జాతి తరతరాలుగా అభివృద్ధి అవుతున్నది, సంచరిస్తూ ఉంది, జీవిస్తూ ఉంది. ఈ సృష్టిని మానవ జాతి అనుభవిస్తూ ఉంది. అనగా మనం చూస్తున్నప్పుడు దేవుడు కలిగి ఉన్న వెలుగు ఆయనలో జీవమును బట్టి కలిగి ఉన్నాడు. ఆ జీవమే మనుషులను జీవింపచేస్తూ ఉంది, వెలుగు కలిగి ఉన్నదనే సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు లోకమునకు వెలుగుగా ఉన్నాడు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండా యోహాను సువార్తలో మనం చూస్తున్నాం. చీకటిలో ప్రకాశిస్తుంది. ఈ వెలుగు ఈ లోకంలో ప్రకాశిస్తుంది. వెలుగు అవసరమైన చోట ప్రసరిస్తూ ఉంది. మానవుడు ఎలాంటి వాడైనా, బుద్ధిమంతుడైనా బుద్ధి లేని వాడైనా, దేవుడు ఎరిగిన వాడైనా ఎరగిన వాడైనా, ఆయన రక్షణ కార్యం నమ్మిన వాడైనా నమ్మని వాడైనా, ప్రతి మనుషుని జీవింపచేస్తూ ఉన్నది దేవుని జీవమైనటువంటి వెలుగు. ఈ వెలుగు చేత జంతువులు జీవిస్తున్నాయి. ఈ వెలుగు చేత వృక్షాలు జీవిస్తూ ఎదుగుతూ ఉన్నాయి. అలాగే ఈ వెలుగు చేత సృష్టిలో గాలి, నీరు, అగ్ని యావత్తు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అవి నూతనపరచబడుతూ ఉన్నాయి. ఎందుకంటే దేవుడు తన జీవాన్ని వెలుగుగా ఈ సృష్టికి, ప్రాముఖ్యంగా మానవ జాతికి దేవుడు అందిస్తూ ఉన్నాడు. అది ఈ కీర్తనాకారుని యొక్క ఉద్దేశము. అంతేకాకుండా ఈ వెలుగు లోకములోనికి వచ్చి ప్రతి మనుష్యుని కూడా వెలిగించుచూ ఉన్నదని చెప్పి యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనంలో చూస్తున్నాం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రతి మనుష్యుని కూడా ఈ లోకంలోకి వచ్చి నిజమైన వెలుగు వెలిగిస్తుంది. ఈ వెలుగు యేసు ప్రభు ఈ లోకంలో కన్యమరి గర్భాన్ని జన్మించడం ద్వారా, ఆయన శిలువ యాగం ద్వారా దేవుడు అసలైన వెలుగును లోకంలో ప్రసరింపజేస్తున్నాడు. మానవ జాతి అంతా జీవించడం ఒక ఎత్తు అయితే, అవి అభివృద్ధి పొందుతూ ఒక ఎత్తు అయితే, వారి పరిపాట్లు చక్కబెట్టుకోవడం ఒక ఎత్తు అయితే, దేవుడు తన రక్షణ కార్యాన్ని ఇచ్చి తనతో సహవాసమును కలిగి ఉండి తన జీవాన్ని వారు పొందుకొని, తన వెలుగును వారు పొందుకొని, వారు ఫలించి అభివృద్ధి పొందడానికి, దేవుని కొరకు నూతనమైన ఫలాలు ఫలించి వరములు పొందుకోవటానికి దేవుడు ఒక వెలుగుగా ఈ లోకంలో మానవ జాతిని అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన శ్రేష్ఠుడైన దేవుడిగా ఉన్నాడు. మూడవదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు 104వ కీర్తన 2వ వచనం 2వ భాగంలో చూస్తే, తెరను పరిచినట్లు ఆకాశ విశాలమును నీవు పరచి ఉన్నావు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. తెరను పరిచినట్లు, ఒకడు తెరను విప్పినట్లుగా దేవుడు ఆకాశ విశాలమును పరచి ఉన్నాడు. అంత గొప్ప దేవుడు. ఆకాశ విశాలం అంటే అనంతమైనది, కొలువలేనిది, ఊహించలేనిది, మానవ జ్ఞానమునకు అందనిది. అంత గొప్ప ఆకాశ విశాలాన్ని దేవుడు తెరను విప్పినట్లుగా విప్పాడు. అంత గొప్పతనం ఆయన కలిగి ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకరుడైన దేవుడిగా ఉన్నాడు. తన గొప్పతనాన్ని మన కొరకు కలిగినటువంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి అంత గొప్ప దేవుడు ఆకాశ విశాలమును ఆయన పరిచి ఉన్నాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులు దేవుడిచ్చిన ఆకాశాన్ని అనేక రీతులుగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. విమానాలు ప్రయాణం చేయడానికి కానీ, ఈ భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి కానీ, మానవులు పీలుస్తున్న గాలి పైకి వెళ్ళి మరలా సముద్రం మీద నూతనపరచబడి అది రావడానికి కానీ దేవుడిచ్చిన ఆకాశం మానవ జాతిని అభివృద్ధి చేస్తూ ఉంది. ఆకాశం ఈ రోజున మనం సెల్ ఫోన్లు వాడుతున్నాం, ఈ రోజున టీవీలు మనం చూస్తూ ఉన్నాం, అలాగే నెట్వర్క్ మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు దీనంతటికీ సైంటిస్టులు పంపే ఉపగ్రహాల ద్వారా ఈ కార్యములన్నీ జరుగుతున్నాయి. ఉపగ్రహాలు వెళ్ళి ఎక్కడో కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉపగ్రహాలు పనిచేస్తూ ఉన్నది బట్టి ఇక్కడ మానవ జ్ఞానం అభివృద్ధి అవుతూ ఉన్నది. మానవుడు దేవుడు చేసిన ఏర్పాట్లు ముందు చేసి ఉంచాడు. ఆయన చేసిన ఏర్పాట్లను, ఆయన చేసిన సౌకర్యాల్ని, ఆయన నిర్మించిన మహాకాశమును మానవుడు ఉపయోగించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనకు సౌకర్యాలు వస్తున్నాయంటే ఈ సౌకర్యాలను పొందడానికి మహా ఆకాశ విశాలమును దేవుడు ఒకడు తెరను విప్పినట్లుగా ఆయన ఆకాశ విశాలాన్ని పరచి మానవుల సౌకర్యార్థం దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. అందుకే కీర్తనాకారుని యొక్క ఉద్దేశం ఏంటంటే, మానవుడు జీవిస్తున్న జీవితం, ఈ భూలోకం మీద ఉన్నటువంటి ప్రాణకోటి యావత్తు కూడా జీవిస్తున్న జీవితం, వారు కలిగి ఉన్న ప్రతిదానిని దేవుడు తన గొప్ప ఏర్పాటులోంచి దయచేశాడు అనేటువంటి విషయాన్ని గమనించవలసిన వారుగా ఉన్నారు. కాబట్టి ఆయన తెరను పరిచినట్లు ఆకాశ విశాలమును ఆయన పరచి ఉన్నాడు. అలాగే మూడవ వచనం చూస్తే, జలములలో ఆయన తన గదుల దూరం వేసి ఉన్నాడు, మేఘములను తనకు వాహనంగా చేసుకున్నాడు, గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. చూచారా, ఆయన జలాల మీద అధికారం కలిగిన వాడు, నీటి మీద అధికారం కలిగిన వాడు, గాలి మీద అధికారం కలిగిన వాడు, మేఘముల మీద అధికారం కలిగిన వాడు. ఇంత అధికారం కలిగినటువంటి గొప్ప దేవుడు. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలు దేవుని సేవించినప్పుడు, వారు అరణ్యయాత్రలో ఉన్నప్పుడు, వారు ప్రత్యక్ష గుడారం నిర్మించుకున్నప్పుడు దాని మీదకి మేఘం మీద ఆయన దిగి వచ్చాడు. మేఘం మీద ఏ మనుషుడు జీవించలేడు. మేఘం మనుషుడు జీవించేటటువంటి ఘన పదార్థం కాదు. అలాంటి మేఘం మీద దేవుడు దాని మీద దిగి వచ్చి మానవ జాతితో మాట్లాడుతున్నాడు. మేఘములను తన వాహనముగా చేసుకోగలిగినటువంటి గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్నవాడు. అలాగే ఆయన గాలి మీద నీటి మీద కూడా సంచారము చేయగలిగినటువంటి దేవుడిగా ఉన్నాడు. గాలి మీద నీటి మీద ప్రభు యేసుక్రీస్తు వారి భూలోకంలో ఉన్నప్పుడు శిష్యులు నది అద్దరికి వెళ్తూ ఉన్నప్పుడు వారి దగ్గరకు తుఫాను వచ్చినప్పుడు ఆయన ఆ తుఫానులో, ఆ గాలిలో, సముద్రం నీటి మీద నడిచి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే గాలి మీద అధికారం కలిగిన వాడు, నీటి మీద అధికారం కలిగిన వాడు, వాటిని వాహనముగా చేసుకోనగలిగిన వాడు, వాటికి సృష్టికర్త కనుక ఏ వస్తువునైనా ఎలాగైనా తనకిచ్చ వచ్చినట్లుగా వాడుకొనగలిగినటువంటి సర్వశక్తిమంతుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో మనకు కనపడిచినటువంటి దేవాది దేవుడు. కాబట్టి ఆయన గాలిని వాహనంగా చేసుకొని వస్తూ ఉన్నాడు. అలాంటి గొప్ప దేవుడు ఆయన చేస్తున్న గొప్ప కార్యాలు ఇందులో మనకు కనబడుచూ ఉన్నాయి. అవి చాలా శ్రేష్టమైనవిగా కనబడుచు ఉన్నాయి. 15వ వచనంలో చూస్తే, అందుమూలమున భూమిలోని ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షరసమును, వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును మనుషుడు ఈరోజు ఆహారం భుజిస్తున్నాడంటే దేవుడు చేసిన సృష్టిని బట్టే ఆయా మొక్కలు మొలిపించుకొని మరలా నాటి వాటి విత్తనాల ద్వారా నాటి ఆహారాన్ని సంపాదించుకుంటూ ఉన్నాడు. కానీ దేవుడే ముందుగా నరుని కొరకు, మానవుని కొరకు ఆహార పదార్థములనిచ్చే చెట్లను, మొక్కలను ఆయన పుట్టించి ఉన్నాడు. ఆయన పుట్టించిన దాన్ని బట్టే ఈ రోజున మనం ఆ ఆహార పదార్థాలు మనం భుజిస్తూ ఉన్నాం. అలాగే మొగములకు మెరుగునిచ్చి తైలము, వారి హృదయమును సంతోషపరిచే ద్రాక్షరసం, వివిధ రకాల వృక్షాలు మానవుల కొరకు ముందుగానే దేవుడు సిద్ధము చేసి వాటి ద్వారా మానవ జాతి అభివృద్ధి అగినట్లు ప్రతి విషయాన్ని ఆయన ఒక గొప్ప ప్రణాళిక చేత సిద్ధం చేసి ఈ సృష్టిని అంతటిని దేవుడు చేసి ఉన్నాడు. కాబట్టి ఆయన చేసిన కార్యము చేత మానవులు ఈ లోకములో జీవించవలసిన వారే ఉన్నారు, దేవుని కొరకు ఎదగవలసిన వారే ఉన్నారు. ఆయన చేసిన సృష్టి చేతనే మనం జీవిస్తున్నామనే సత్యాన్ని, ఆయన ఇచ్చిన మొక్కల చేత ఆహారం, ఆయన ఇచ్చిన మొక్కల చేత మెరుగునిచ్చు తైలం, మన హృదయాన్ని బలపరిచే ఆహారమును దేవుడు చేసిన మొక్కల ద్వారానే మనం పొందగలుగుతున్నాం. కానీ అది మరి ఏ మనుష్యుని జ్ఞానము చేత ఈ లోకమునకు వచ్చినది కానే కాదు. దేవుడు చేసిన సృష్టినే మరలా దాన్ని ఏ తారుమారు చేయగలుగుతున్నాడు కానీ, మానవుడు తారుమారు చేయగలుగుతున్నాడు, దాన్ని ఇటు అటు మార్చగలుగుతున్నాడు. కానీ ప్రతిదానికి మూలము దేవుడు చేసిన మొక్కలు, వృక్షములు, దేవుడు చేసిన జంతువులు, వీటన్నిటి ద్వారా మానవుడు జీవించగలుగుతూ ఉన్నాడు. ఇంకా ఈ అధ్యాయంలో ఒక చక్కని మాట కీర్తనాకారుడు రాస్తున్నాడు. అడవి మృగరాజునటువంటి సింహము దాని పిల్లలు దేవుడిచ్చు ఆహారం కొరకు ఎదురు చూస్తున్నారు అని చెప్పి 21వ వచనంలో చెప్తూ ఉన్నాడు. సింహము దాని పిల్లలు దేవుడిచ్చు ఆహారము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుడిచ్చు ఆహారం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయి సింహము దాని పిల్లలు. సింహం అంటే మృగరాజు, అడవికి రాజు. తనకు ఏది కావాలో ఎలా కావాలో దాన్ని సమకూర్చుకోవచ్చు. సింహం గర్జిస్తే జంతువులు కక్కలా వికలాలు అయిపోయి సింహం ఎదురికే వస్తాయని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి సింహం, దేవా నాకు ఆహారం కావాలి, నాకు ఆకలి అవుతున్నది, నువ్వు నాకు ఆహారం దయచేయి అని దేవుని వైపు చూస్తూ ఉన్నది. అంత గొప్ప దేవుడు, సృష్టిలో ప్రతి జీవిని కలుగు చేసిన వాడు ఆయనే, జంతువులు కలుగు చేసిన వాడు ఆయనే, మానవుని కలుగు చేసిన వాడు ఆయనే, మానవునికి గొప్ప జ్ఞానమునిస్తూ ఉన్నవాడు కూడా ఆయనే. అలాంటి సింహం దేవుడి ఆహారం కొరకు ఎదురు చూస్తూ ఉంది. అయితే మానవులు అయితే ఏం చేస్తున్నారు? మానవులు కూడా మనం చూసినప్పుడు 3వ వచనంలో మనం చూస్తే, సాయంకాలం వరకు పాటుపడి తమ పనులను జరుపుకున్నటకై మనుష్యులు బయలు వెళ్ళుదురు అనే మాట మనం చూస్తూ ఉన్నాం.
ఉదయాన్నే లేచి సాయంకాలం వరకు తమ పనులు చక్కబెట్టుకునటానికి మనుషులు తమ పని మీద బయటికి వెళ్తూ ఉన్నారు. కాబట్టి మనుష్యుడు తన పనిని ప్రారంభించటానికి శక్తినిస్తూ ఉన్నవాడు దేవుడే. ఉదాహరణ చూడండి, ఒక మనుషుడు పనిచేసి అలసిపోయి రాత్రి పడుకుంటాడు. ఉదయాన్నే అతడు రీఫ్రెష్ అవుతున్నాడు, అతని శక్తి మరలా రీస్టోర్ అవుతూ ఉంది. అనగా దాని అర్థం ఏంటంటే ఆ మనుష్యుడిని మరలా శక్తితో నింపుతున్న వాడిది దేవుని జీవమైన వెలుగు మాత్రమే. దాని చేతనే అతడు ఉదయాన్నే శక్తిని పొందుకొని తన పనికి వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు? తన కొరకు ఆహారం సంపాదించుకుంటానికి, తన కుటుంబ పోషణ కొరకు, తన పోషణ కొరకు ఎంతో కొంత సంపాదించడానికి, జీవితంలో ఫలాన్ని పొందడానికి ఉదయాన్నే లేచి వెళ్తున్నాడు. ఆ విషయాన్ని బట్టి అతడు సాయంకాలం వరకు పాటు పడుతున్నటువంటి మానవునిగా ఉన్నాడు. ఇది దేవుని కృప చేతనే జరుగుతూ ఉంది. అందుకని 24 వచనంలో మనం చూస్తే, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, నీ జ్ఞానము చేత నువ్వు వాటన్నిటినీ నిర్మించితివి, నువ్వు కలుగు చేసిన వాటితో భూమి నిండి ఉన్నది అని చెప్పి రాస్తున్నాడు. యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి. దేవుని కార్యాల గురించి దావీదుకు దేవుడిచ్చిన ప్రత్యక్షతను బట్టి ఈ మాటలు కొన్ని రాస్తూ ఉన్నాడు. కానీ దేవుని కార్యాల గురించి ఆలోచించగలిగిన వాడు, గ్రహించగలిగిన వాడు ఏ మనుష్యుడు లేడు. ఎంత గొప్ప జ్ఞాని అయినా దేవుని జ్ఞానం ముందు అతని జ్ఞానము పనికిరానిదే. అందుచేత దేవుడు తన గొప్ప మితిలేని అమితమైన జ్ఞానము చేత, సర్వజ్ఞానము చేత, సర్వశక్తి గల జ్ఞానము చేత దేవుడి సృష్టిని అంతటినీ చేస్తూ ఉన్నాడు. ఆయన చేసిన దాన్ని బట్టి భూమి అంతా నిండి ఉంది. ఈ భూమి మీద రాజ్యమేలటానికి మానవుడికి దేవుడు అధికారం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మానవుడు గ్రహించవలసింది ఏంటంటే దేవుడు చేసిన సృష్టిలో మనం ఉన్నామనే సంగతి మనం గ్రహించవలసిన వారు ఉన్నాం. అలాగే 30వ వచనంలో చూస్తే, నీ ఊపిరిని విడువుగా అవి సృజింపబడును, అట్లు నీవు భూతములను నూతన పరుచున్నావు అని చెప్పి రాస్తూ ఉన్నాడు. నీవు నీ ఊపిరిని విడువుగా అవి సృజింపబడును, అట్లు నీవు భూతలమును నూతన పరుచున్నావు. ఆయన ఊపిరి విడువుగా భూమి నూతన పరచబడుతూ ఉంది. దేవుని యొక్క గొప్ప జ్ఞానము చేత, జీవము చేత ఈ లోకము నూతన పరచబడుతూ ఉంది. ఈ విషయాన్ని ఎరిగిన నీవు దేవుడిచ్చిన రక్షణను, దేవుడిచ్చిన వెలుగు చేత మనుష్యులు వెలిగించబడుతూ ఉన్నారు. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. నిజమైన వెలుగు ఒకరే, అది ప్రభు అయిన యేసు. దేవుడే మనుష్య అవతారుడిగా కన్యమరిగా భూలోకమునకు వచ్చి ఆయన మనుష్యుని కొరకు వెలుగుగా వచ్చాడు. ఆయన వెలుగుగా వచ్చాడంటే పాప శాపం నుంచి నిన్ను విడిపించడానికి, నీకున్న లోకములో ఉన్న అజ్ఞానాన్ని తీసివేయడానికి, మూఢనమ్మకములను తీసివేయటానికి, తన జ్ఞానం చేత నింపడానికి యేసు ఈ లోకంలోకి వచ్చాడు. ఆ సువార్త ఈ లోకంలో ప్రకటించబడుతుంది. ఈ సువార్త నమ్మిన వారు అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి, మూఢనమ్మకాల నుంచి, మూఢ ఆచారం నుంచి బయటికి వస్తూ ఉన్నారు. అలాగ నువ్వు బయటికి రావాలని దేవుడు కోరుచూ ఉన్నాడు. నిన్ను వెలిగించుట కొరకు దేవుడు తన రక్షణ కార్యాన్ని యేసుక్రీస్తు ద్వారా చేసి ఆ యేసును మూడో దినమున తిరిగి లేచినటువంటి యేసునుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, అధికారం కలిగిన దేవుడు, తనకు తానే శక్తిని కలిగిన వాడు, తనకు తానే మహిమను కలిగిన వాడు, తనకు తానే జ్ఞానమును కలిగిన వాడు. ఇటువంటి గొప్ప దేవుని గురించి మనం గ్రహించిన వారు, వినిన వారుగా ఉన్నాం కనుక మనం ఏం చేయాలి అని చూస్తే 104వ కీర్తన 34వ వచనంలో చూస్తే, ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక. ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక. ఈ రోజున నువ్వు దేవుని గురించి ఏమని తలస్తున్నావు? దేవుని గురించి నువ్వు తలంచేది దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. నీ మూఢనమ్మకం, నీ వ్యర్థమైన జీవితం చేత ఏదో ఒకటి అనుకుంటున్నానులే అంటే కాదు. దేవుడు తన వాక్యం ద్వారా సెలవిచ్చిన మాటలను బట్టి నీవు ఆయన గురించి ఆలోచించే విషయాలు ఆయనకి ఇష్టమైనవిగా ఉండాలి. దేవుడు జీవమై ఉండి వెలుగుగా ఈ లోకానికి వెలిగిస్తూ ఉన్నాడు. ఈ భూ పరిస్థితులు, ఆకాశ పరిస్థితులు, సూర్యచంద్రములు వీటన్నిటిని నడిపిస్తూ ఉన్నాడు. ఇది నీవు జీవించడానికి, నీ వంశం అభివృద్ధి పొందడానికి, మానవజాతి సుఖశాంతులతో జీవించడానికి దేవుడు తన రక్షణ కార్యాన్ని, తన సృష్టి ఏర్పాటు ప్రణాళికను కలిగి ఉన్నాడు. కనుక ఆయన గురించి నువ్వు సరిగా ఆలోచించాలి, ఆయనకి ఇష్టమైనట్టుగా నువ్వు ఆలోచించాలి. రెండవదిగా, నేను యెహోవా యందు సంతోషించెదను. నీవు దేవుని యందు సంతోషించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని యందు సంతోషించాలి. నువ్వు కలిగి ఉన్న వస్తువుల చేత, నువ్వు కలిగి ఉన్న ఆస్తిపాస్తుల చేత, నీకు కలిగి ఉన్న డబ్బు చేత సంతోషపడటం కాదు. దేవుడిచ్చాడు, వాటిని చక్కగా అనుభవించండి. కానీ దేవుడే దానికి మూలమై ఉన్నాడు. నీ ఆరోగ్యానికి ఆయనే మూలం, నీ ఆయుష్కు ఆయనే మూలము, నీ పరిస్థితులకు ఆయనే మూలము, నీవు వేస్తున్న ప్రతి అడుగుకు ఆయనే మూలము అనే సంగతి నువ్వు గుర్తెరిగి దేవుని కొరకు జీవించే వ్యక్తిగా, ఆయన యందే సంతోషించే వ్యక్తిగా ఆయన కొరకు జీవించాలి అనేటువంటి సత్యాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని యందే సంతోషించాలి. మరి దేని యందు నువ్వు సంతోషించే వ్యక్తిగా ఉండడానికి వీలు లేదని దావీదు మనకు మార్గదర్శిగా కనబడుతున్నాడు. దేవుని యందే సంతోషించువానిగా ఈ కీర్తనకారుడు యెహోవా యందు సంతోషించెదను.
నీవెంతకాలం వ్యర్థమైన వాటి చేత సంతోషిస్తావు? నీ వ్యర్థమైన ఎంతకాలం నీ వంకర బుద్ధి చేత సంతోషిస్తావు? దేవుని యందు సంతోషించే వ్యక్తిగా నీవు ఉండాలని దేవుడు కోరుచూ ఉన్నాడు. అటువంటి రీతిగా మనం దేవుని యొక్క గొప్ప ప్రణాళికను మనం గ్రహించు వారముగా, దేవుని ప్రణాళికను గ్రహించకుండా మూఢత్వం చేత నాశనం అయిపోయే వ్యక్తులుగా కాకుండా, దేవుని ప్రణాళికను గ్రహించే వ్యక్తులుగా యేసు నా రక్షకుడు అని గ్రహించి ఆయన వైపు తిరిగితే నిన్ను తన గొప్ప వెలుగు చేత నీ జీవితాన్ని నింపి తన జీవమును నీలో ప్రవహింప చేస్తాడు. నీవు నడుస్తున్నప్పుడు దేవుని వెలుగును కలిగి ఉంటావు, దేవుని జీవాన్ని కలిగి ఉంటావు. నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని జీవాన్ని కలిగి ఉంటావు. దేవుని కొరకు ఆసక్తి కలిగి దేవుని కొరకు ముందుకు సాగగలవు. దేవుడి వాక్యమును నీ కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంతవరకు దేవుని వాక్యాన్ని మీరు ఆలకించి ఉన్నారు. మీరు విన్న వాక్యాన్ని బట్టి మీకున్న అవసరతలు కానీ, సమస్యలు కానీ, మీకున్న సందేహాలు కానీ మాకు వ్రాయవచ్చు, ఫోన్ ద్వారా మాకు తెలియజేయవచ్చు. ఈ స్క్రీన్లో తెలియజేయబడిన ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి, లేకపోతే ఇవ్వబడిన అడ్రస్కి మీరు ఉత్తరాలు రాసి తద్వారా మీ సందేహాలు తీర్చుకోవాలని, దేవుని కొరకు ఒక శ్రేష్ఠ ప్రజలుగా మీరు తయారు కావాలని మేము కోరుచున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.
మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వందనములండి. ఇప్పుడు మనం గ్రేస్ అంటే దేవుని యొక్క కృప గురించి మనం చాలా వివరంగా తెలుసుకుందాం. శామ్యూల్ మోస్ గారు, దేవుని కృప అంటే ఏంటి?
దేవుని కృప అనేది ఏంటంటే దాని గురించి తెలుసుకోవాలంటే ముందు మానవుని యొక్క స్థితి మనం తెలుసుకోవాలి. దేవుడు ఒక మానవుని సృజించుటలో ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశంతో దేవుడు తయారు చేశాడు. దేవునితో నిత్యము సహవాసం చేస్తూ ఉన్నవాడిగా ఉండాలని, ఆయనతో పాటు నిరంతరము నిత్యము ఆయనతో పాటు జీవించాలని ఆయన తయారు చేశాడు. కానీ దేవుని ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయిన మానవుడు దేవునితో సహవాసం చేయగలిగిన స్థానాన్ని కోల్పోయాడు, అర్హతను కోల్పోయాడు. ఆ కోల్పోయిన అర్హతను పొందుకోగలిగిన స్థితిలో మానవుడు లేడు. అతని నీతి ద్వారా కానీ అతని క్రియల ద్వారా కానీ దేవుని యొద్దకు తిరిగి రావటానికి పూర్తిగా ఎటువంటి అవకాశం లేని స్థితిలోనికి మానవుడు వెళ్ళిపోయిన స్థితిలో ఉన్న మానవుడిని దేవుడు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత ఎంతగా లేదు. అయినప్పటికీ దేవుడు ఏం చేశాడంటే ఆ మానవుణ్ణి ప్రేమించి వెదకి దగ్గరికి వచ్చి మానవుని కొరకు తన ప్రాణమును అర్పించి నిత్య జీవమునకు వారసుడిగా చేయటానికి దేవుడు అటు క్రియను చేయటానికి ఇష్టపడ్డాడు. అదే దేవుని కృప. అర్హత లేని మానవుడికి అనుగ్రహించబడిన నిత్య జీవము దేవుని కృప.
మనుష్యులు దేవుని కృప ఎందుకు పొందుకోవాల్సి వచ్చింది అంటారు?
మొదటిగా కృప అవసరం అనేది ఎప్పుడంటే మనకు మనము తెచ్చుకోలేనిది, మనకు మనం సంపాదించుకోలేనప్పుడు దేవుడే మనకు అనుగ్రహించాడు కనుక మనం పొందలేని స్వాస్థ్యం దేవుడిచ్చాడు, అది కృప అయి ఉన్నది. అసలు మనకు అది ఎందుకు అవసరం అంటే మనల్ని మనం ఎప్పుడు కూడా నీతిమంతులుగా తీర్చబడలేం. పాపం అంటే ఏంటో తెలియజెప్పింది ధర్మశాస్త్రం. నువ్వు ఇది చేయాలి, నువ్వు అలా ఉండాలి, ఇలా ఉండాలి, నువ్వు నువ్వు అంటూ మనలను చెయ్యమని చెప్తూ ఎప్పటికీ చెయ్యలేని ఆజ్ఞలను మనకి ఇచ్చింది ధర్మశాస్త్రం. దాన్ని బట్టి చూస్తే ఎవ్వరు కూడా నీతిమంతులుగా తీర్చబడలేరు. ఇస్రాయేల్ జనాంగంకి ఇచ్చిన ఆ ఆజ్ఞలు వారు కొన్ని వేల సంవత్సరాల దాకా దాన్ని అభ్యాసం చేసినప్పటికీ కూడా చివరికి ఆ ధర్మశాస్త్రం వారిని ఫెయిల్ చేసి కూర్చోబెట్టింది. కానీ దాని నీతిని బట్టి మనం నెరవేర్చలేని నీతి ఈ రోజున యేసుక్రీస్తు అను కృప ద్వారా, ఆ బలి అర్పణ ద్వారా ఈరోజు మనం నెరవేర్చగలుగుతున్నాం. ఈ రెండింటికున్న వ్యత్యాసం మనం గమనిస్తే, మొదటిగా మనకు మనము తెచ్చుకోలేని జీవము, ధర్మశాస్త్రముకు లోనైన మన జీవితాలు మరణానికి పాత్రుని చేసింది, పాపమును తెలియజెప్పింది, మరణానికి పాత్రుని చేసింది. ఈ రోజున ఆ మరణము నుంచి జీవమునివ్వడానికి యేసుక్రీస్తు చెప్తున్నారు కదా, నేను లోకమునకు జీవమునివ్వడానికి, సంపూర్ణమైన జీవాన్ని ఇవ్వడానికి వచ్చానని. రెండవదిగా ధర్మశాస్త్రం వలన మనము నీతిని జరిగించలేకపోయాం. కానీ వాక్యంలో చూస్తుంటే యేసుక్రీస్తు ద్వారా ఈరోజు మనము దేవుని యొక్క నీతి అయ్యున్నాము కనుక ఈ కృప మనల్ని నీతిమంతుల్ని చేసినది. మూడవదిగా మనం చూస్తుంటే పాపములకు ప్రాయశ్చిత్తం ఏమాత్రము కలగలేదు ధర్మశాస్త్రం వలన. అక్కడ ఏమని చెప్తుందంటే, మేకలను బట్టి గొర్రెల రక్తమును బట్టి మీరు పాపమునకు ప్రాయశ్చిత్తం పొందట్లేదు, కానీ అసలైన నిజమైన ఒక్క బలి అర్పణ ద్వారా సదాకాలము మిమ్మల్ని పరిశుద్ధుల్ని పాపం నుంచి ప్రాయశ్చిత్తమును చేసి కలిగిన రక్తము యేసుక్రీస్తు యొక్క బలి అర్పణే అని మనకి చూస్తున్నాం హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో. కాబట్టి ఈ రోజున కృప ద్వారా ఒక్క బలిగా మన కోసం అర్పించబడిన యేసుక్రీస్తు శరీరము ద్వారా ఈ రోజున సదాకాలము నిలిచే నీతిలోనికి, స్వాస్థ్యంలోనికి, ఆశీర్వాదంలోనికి, పరిశుద్ధతలోనికి ఈ రోజున మనం అడుగు పెడుచున్నాం. ఇది గొప్ప సువార్త అని మనం చెప్పగలుగుచున్నాం. దేవుని నామానికి స్తోత్రం.
కృపను పొందుకున్న వ్యక్తి ఈ లోకంలో ఎలా జీవించాలి?
కృపను పొందుకున్న వ్యక్తి కృపను పొందుకున్న విషయాన్ని ఏ నిమిషం కూడా మర్చిపోకూడదు. అనుక్షణము దాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుని కృప వలన నేను దీన్ని పొందుకున్నాను, దేవుని యొక్క కృప వలన నేను ఇది అనుగ్రహించబడింది నాకు అని ఒక ఆలోచన ప్రతి నిమిషం ఉండాలి. ఏదో ఒక ఆస్తి సమకూడినప్పుడు, ఏదో గొప్ప పని చేసినప్పుడు, లేదా ఏదో సాధించినప్పుడు కూడా ఇది నా వల్ల కలిగింది అని ఎప్పుడూ అనుకోకూడదు. దేవుని యొక్క కృప వలనే ఇది జరిగింది, దేవుని కృప వలనే ఇది చేయగలిగాను అని చెప్పాలి. అపోస్తులైన పౌలు అనుక్షణం కృపను జ్ఞాపకం చేసుకున్నాడు. పేతురు కృపను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తులందరూ కూడా కృపను గురించి మాట్లాడుతున్నారు. ఇది మా క్రియల వల్ల కలిగినది కాదు, ఇది మా యొక్క సామర్థ్యము కాదు, దేవుని కృప వలనే అని అనుక్షణము అనుదినము వారు మాట్లాడుతూ వచ్చారు. అదేవిధంగా ఈ లోకంలో మనం ఉన్నాం, మనం కొంత జ్ఞానం ఉన్నది, మనకి తెలివి ఉన్నది, మన స్థితులు ఎంతగానో అభివృద్ధి పొందుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం, ఎంతోమంది మరొక మాదిరికరంగా జీవిస్తున్నాం. ఇది మన వల్ల సాధ్యమైంది కాదు, ఇది మన యొక్క తెలివి కాదు, జ్ఞానము కాదు, దేవుడిచ్చిన అత్యధికమైన కృప ద్వారానే మనం అవన్నీ చేయగలుగుతున్నాము. కాబట్టి ఈ కృపను అనుక్షణము జ్ఞాపకం చేసుకున్న వారమై కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి ఎప్పుడూ ఉండాలి.
తగ్గింపు మనస్సు కలిగి ఉండాలి. ఏదో సాధించినప్పుడు ఇది నా వల్ల అయిపోయింది, నేను కాబట్టి చేయగలిగాను, ఇంకా ఎవరైతే చేయలేరు, నా వల్లే నేనే మాత్రమే చేయగలను, ఇలాంటి ఆలోచనలు ఎప్పుడు కూడా మన మనసులోనికి రానివ్వకూడదు. ఇది వచ్చిన చోట గర్వం ఉంటుంది. గర్వం ఎక్కడైతే ప్రవేశిస్తుందో దుష్టుడు ప్రవేశిస్తాడు, వారిని విశ్వాసం లేనివాడిగా చేస్తాడు, కృపను మర్చిపోయేటట్లు చేస్తాడు, కృతజ్ఞత లేని ప్రజలుగా వారిని మారుస్తారు, దేవునికి విరోధంగా పనిచేయటానికి ప్రేరేపిస్తాడు. కాబట్టి కృపను అనుక్షణము జ్ఞాపకం చేసుకుంటున్న వారే కృపకు స్పందనగా కృతజ్ఞతాపూర్వకంగా దేవుని ఎదుట ప్రవర్తించే వారంగా మనందరం ఉండాలి.
అర్థమైంది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దేవుని యొక్క కృప మన ఉన్నది అని ప్రతి ఒక్కరూ గ్రహించి కృతజ్ఞత కలిగి మనం దేవుని యందు జీవిద్దాం. Praise the Lord. Our address New Life Ministries, Pandita Villuru, via Marteru, West Godavari district, Andhra Pradesh, pin code number 534122. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 08819248033. మా మొబైల్ నెంబర్ 9989395705. మరి యొక్క నెంబర్ 9963286297.